సరే, మీరందరూ కూడా చాలా రోజుల నుంచి చూస్తున్నారు. మేము కూడా చాలా ఓపికగా చాలాసార్లు అందరికీ అధికారులకు చెప్తున్నాం, అధికారంలో ఉన్న వాళ్ళకు చెప్తున్నాం, ఇది మంచి పద్ధతి కాదు, ఇట్లా చేయొద్దు అని. మీరు మా ఒక ఇంటూరు శేఖర్ కాదు, లేకుంటే ఒక రవి కాదు, ఇట్లా ఒక నలభై యాభై కేసులు అక్రమంగా పెట్టినవి ఉన్నాయి. వీటన్నిటితో పాటు మా తిరుమలాయపాలెం మండలంలో ఇంకా ఆరు కేసులు చిన్నపిల్లలను ఇంతకుముందు మధు గారు చెప్పినట్టుగా చిన్నపిల్లలను పోలీస్ స్టేషన్లో తీసుకుపోయి ఇష్టం వచ్చినట్టు కొట్టినారు, రక్తం వచ్చినట్టుగా. ఇది అసలు ఎట్లా కొట్టొచ్చిన వాళ్ళు, సంబంధం లేని వాళ్ళు, చిన్న పిల్లల్ని పట్టుకొని వాళ్ళకి అసలు కేసుతో సంబంధం లేదు, వాళ్ళకి ఏం సంబంధం లేదు, కేవలం వాళ్ళు వీరన్నెమ్మటి తిరుగుతున్నారనే ఉద్దేశంతోనే. ఇట్లా ఇంకా మన జూపేడలో ఇదే సేమ్ ల్యాండ్ ఇష్యూనే. ఎప్పుడో ఎవరో వీడు వీడి ఆధీనంలో ముప్పై ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి ఉన్నదాన్ని వాళ్ళ పక్కన వాళ్ళ చిన్నాన్న కొడుకుతో మా గ్రామ శాఖ రమేష్ వాళ్ళ మీద వాళ్ళ చిన్నాన్న కొడుకుతో పెట్టించి దౌర్జన్యంగా పోయి దున్నిచ్చినారు. ఇప్పుడు ఇవన్నీ కూడా నేనేమంటున్నా అంటే ఇది ఎవరికి అధికారం శాశ్వతం కాదు. మనం గోడకు బంతిని ఎంత బలంగా కొడితే మళ్ళీ అంత బలంగా బ్యాక్ వస్తుంది. మీ అందరికి కూడా ఖచ్చితంగా వచ్చే ఈ రోజుకు అంటే ఇప్పుడు మనం ఎన్ని చెప్పినా ఈ రోజు అంటే ఈరోజు ఎలక్షన్లు రావు, కానీ ఖచ్చితంగా ఎలక్షన్లు వచ్చినప్పుడు ప్రజలు ఏందో చూపిస్తారు. ఇప్పుడు మీకు ఒక్కటి కాదు, ఇప్పుడు నిన్నగాక మొన్న గువ్వలగూడెంలో జానకిరామయ్య అనే ఒక వ్యక్తి ఉంటాడు. అతను ఆ ఊరికి తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు తెలుగుదేశం గ్రామ శాఖ అధ్యక్షుడు అతను, ఆ జానకిరామయ్య. అతను పార్టీ ఆఫీస్ కోసం ఒక వంద గజాల స్థలం, బహుశా పేరు వీరయ్యనో ఏదో పేరు ఎస్సీ దగ్గర నుంచి కొన్నాడు. కొని అతని పేరు మీద అగ్రిమెంట్ రాయించుకుంటాడు. రాయించుకుంటే ఈ మధ్య కాలంలో తెలుగుదేశం ఆల్మోస్ట్ ఎవరు లేరు కదా. ఈ క్రమంలో మండల పార్టీ నాయకత్వం నా దగ్గరకు వచ్చి అడిగారు త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాకే. అంటే వాళ్ళు నువ్వు వాళ్ళు కొన్ని వాళ్ళు కొన్నదా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ కోసం కొన్నమని చెప్తున్నారు, ఇవ్వమని చెప్పినా ఇస్తామన్నారు. ఈ లోపల అక్కడ ఉన్న లోకల్ లీడరు శాఖమూరి రమేష్ అతను దాన్ని కాజేయాలనే ఉద్దేశంతో అతని మనిషితోనే ఆక్యుపై చేయించుకోవాలని ట్రై చేస్తున్నాడు. దానికి వీళ్ళు ఒప్పుకోలేదు. ఒప్పుకోకుంటే ఇప్పుడు అమ్మినవాడు కేసు పెట్టలేదు, కొన్నది ఇతను. మూడో మనిషితోని కేసు పెట్టిస్తే అతని మీద ఫోర్జరీ అని చీటింగ్ అని పెట్టి రిమాండ్కి పంపించారు. ఇది ఎంత అన్యాయం అసలు! కేసు ఏంటిది? ఇప్పుడు నేను చీటింగ్ చేస్తే నేను లేదు నేను ఒక అమ్మ ఒక ఆస్తి అమ్మినాను, నేను ఒకవేళ నిజంగా మళ్ళీ నా మనసు మార్చుకొని దొంగతనంగా పెట్టాలంటే కూడా నేను పెట్టాలి, పక్కనున్న వాళ్ళు కాదు కదా పెట్టాల్సింది. వేరే వాళ్ళు కేసు పెడితే దానికి అతన్ని మీద కేసు పెట్టి అరెస్ట్ చేయించినారు. మీకు ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇదే ఆ ఊళ్ళో అదే ఇప్పుడు రమేష్ అనే వ్యక్తి మీద ఎస్సీ ఎస్టీ కేసు అయింది ఫోర్ ఇయర్స్ బ్యాక్, త్రీ ఫోర్ years back అనుకుంటా.
అతను నా దగ్గరకు వచ్చి అడిగితే నేను అరెస్ట్ చేయొద్దని చెప్పి అతనికి పోయి నువ్వు యాంటిసిపేటరీ బెయిల్ చేసుకొని చెప్పి అతను ఆపిచ్చాను. మరి మనం ఏం చేసినాం, ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, మీరు ఒకసారి ఆలోచించండి. మేమైతే ఎవరి మీద ఒక్కరోజు కూడా కేసు పెట్టమని చెప్పలేదు. నిజంగా ఇప్పుడు మీరు సోషల్ మీడియాలో కూడా ఎవరైనా పెడితే, వాళ్ళు తప్పు పెడితే వాళ్ళని పిలిచి బాబు నువ్వు తప్పు రానని చెప్పేటోళ్ళం. లేదు వాడు పెట్టిన దాంట్లో నిజం ఉంటే మా వాళ్ళకి చెప్పేటోళ్ళం, బాబు మనం ఇది కరెక్ట్ కాదు రానని, ఇది కరెక్షన్ చేసుకోవాలని. ఇప్పుడు మీరందరూ కూడా ఎన్నోసార్లు బహుశా అబ్జర్వ్ చేసి ఉంటారు, మనం రోడ్ల మీద పోతుంటే కూడా ఆపి వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పిన రోజులు ఉన్నాయి. కానీ నేను ఎక్కడికి పోలీసు వాళ్ళని తీసుకొని పోలేదు. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా వినేటోళ్ళం, విని నిజంగా మనకు అవకాశం ఉన్నది పరిష్కారం చూపించేటోళ్ళం. మనం యాజ్ ఏ పబ్లిక్ లీడర్లుగా మనం చేయాల్సిన పని అది. కానీ అడిగిన నెల కొడతాము, అడిగిన నెల లోపలికి వేస్తామంటే, ఇప్పుడు ఇదే రవి మీద మీకు ఇంకొక చిన్న ఎగ్జాంపుల్. నిన్నగాక మొన్న ట్వంటీ సెవెంత్ నాడు నైటు రాజారం అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. ఆ ఊరికి సంబంధించిన ఒక ఎస్సీ వ్యక్తి టీచర్గా ఉంటాడు, వాళ్ళ భార్య కూడా టీచర్ అనుకుంటా, వాళ్ళు ఇక్కడనే ఎక్కడ ఉంటారు, రూరల్లో ఉంటారు. వాళ్ళు వాళ్ళ పక్క పొలం వాళ్ళతో రాజారమే, ఇద్దరిది రాజారమే. పక్క పొలం వాళ్ళ దగ్గర రవీందర్ రెడ్డి అనుకుంటా అతని పేరు, వాళ్ళ దగ్గర పద్దెనిమిది లక్షలు అప్పు తీసుకుంటాడు ఇతను. టీచర్ పేరు ఏంది? సురేష్, మందుల సురేష్ అని. పద్దెనిమిది లక్షలు అప్పు తీసుకుంటాడు. అంటే అప్పు ఇవ్వడం నేరమా, అప్పు అడగడం నేరమా? అప్పు ఇచ్చినప్పుడు అడగరా? అడుగుతారా లేదా? అడగటానికి ఇప్పుడు వాడు చాలా రోజుల నుంచి చెప్తున్నాడు. వీళ్ళు అడగటానికి ఆయన పోతూ పోతూ ఇప్పుడు మా ఉపేందర్ వల్ల అన్న అనమాట, అతను వాళ్ళ పెదనాన్న కొడుకు. వీళ్ళని కూడా రమ్మంటే వీళ్ళని అనుకోకుండా రవి మా దగ్గరనే ఇప్పుడు జనరల్గా మా క్యాంప్ ఆఫీస్లో ఉంటాడు. అసలు అసలు రవికి సంబంధం లేదు, తెలియదు. వీళ్ళు అడగడానికి పోతే దానికి కూడా ఒక కంప్లైంట్ ఇచ్చారు ట్వంటీ సెవెంత్ నాడు. అంటే అసలు ఇంతకంటే అసలు ఇదేంది, రాజ్యం నడుస్తుందా లేకుంటే ఇదేమన్నా ఏంటిది అసలు ఇది? ఇదే రూరల్ పోలీస్ స్టేషన్లో ఇగో దానికి మీకు ఇగో మీరు అందరు ప్రింట్ తీసుకుంటారంటే ఇగో మీకు ఇవన్నీ మళ్ళీ అదే అతను ఫోన్ చేశాడు. ఆ ఫోన్ చేసి కట్టుకుంటూ ఉన్నాయి, ఇస్తాను చేసుకుందామని. ఈ వాళ్ళ తీసుకుంటారా మీరు ఇవన్నీ తీసుకోండి. సో ఇట్లా ఈ రకంగా చేసుకుంటూ పోతే ఖచ్చితంగా ప్రజల తిరుగుబాటు, మళ్ళీ మీకు పుట్టగతులు కూడా ఉండవు. మీకు మేము చెప్తున్నా కదా, ఈ రోజున ఎవ్వరూ మళ్ళీ అసెంబ్లీ ముఖం కూడా చూడరు ఖచ్చితంగా. దాంతోపాటు ఇప్పుడు మా ఈ రవి విషయంలోనే ఇప్పుడు ఆ ఎస్ఐ మాట్లాడింది కూడా మీకు ఒకసారి వినిపిస్తుంది. ఎస్ఐ ఒక ఎస్ఐ ఒక రౌడీ మాదిరో లేకుంటే ఒక కిరాయి గుండా మాదిరో యాక్ట్ చేయటం ఎంతవరకు కరెక్ట్? అసలు సమాజం ఒప్పుకుంటుందా ఇది? చేయొచ్చునా ఇట్లా? ఇవన్నీ కూడా నేను సిపి గారికి చెప్పినాం, ఏసీపీ గారికి చెప్పినాం, అందరికీ చెప్పినాం. కానీ ఈ రోజుకు ఎవరు రియాక్ట్ కాలేదు. ఇప్పుడు మేము ఏం చెప్తున్నామంటే మేము జనరల్గా తొందరపడి ఏది కూడా మీ అందరూ కూడా చూస్తున్నారు ఇన్ని రోజుల నుంచి, మేము తొందరపడి ఏది మాట్లాడము, ఏది చేయము. కానీ ఇప్పుడు మమ్ములని ఖచ్చితంగా ప్రత్యక్షంగా కార్యాచరణకు దిగేటట్టుగా, రోడ్ల మీదకి వచ్చేటట్టుగా వీళ్ళు ప్రేరేపిస్తున్నారు. తప్పకుండా అది జరుగుతుంది, దానికేం వెనకకు పోము, ఖచ్చితంగా కొట్లాడుతాం, రోడ్ల మీదకి వస్తాం. మా కార్యకర్తలను ఎట్లా కాపాడుకోవాలో మేము కాపాడుకుంటాం. ఖచ్చితంగా ప్రతి ఒక్క కార్యకర్తకు ధైర్యం ఇస్తాం, ఏం కావాలో చేస్తాం, దేనికి వెనకకు పోము. కానీ మాకేంటంటే కొంచెం సంస్కారం, మంచితనం అనేది అడ్డం వస్తున్నది. మనం ఎందుకంటే వాళ్ళు చేసిన మనం ఏది పెడితే అది చేయకూడదు అనేది మా ఇంటెన్షన్. మీకు ఒక్క నిమిషం వాళ్ళది వినిపిస్తా చూడండి.
ఒకసారి చెప్పండి సార్ మరి క్లియర్ నాకు.
ఇప్పుడు అక్కడ ఎవరెవరు ఉన్నారు?
మీ ఆ, అంటే ఇప్పుడు ఆ రాత్రి ఉన్న పిల్లలు ఉండరుగా వాళ్ళే
అదే వాళ్ళని వాళ్ళు వైన్ షాప్ దగ్గర ఉన్నారని వాళ్ళని కలవటానికి శ్రీరాములు ఈయన రోడ్డు కడ్డం పెట్టి తాగుతుంటే ఈయన బండికి కొంచెం తగిలిందని చెప్పేసి
ఇది ఎస్ఐ వాయిస్.
సార్. ఆ,
కొంచెం తగిలిందని చెప్పేసి అట్లా పెట్టి
ఆ, ఓకే
ఆ దుర్గాబాయి దగ్గర మా ఇంట్లో నన్ను కొట్టి నా బండికి తగిలిందని నా దగ్గర ఉన్న ఏమనుకుంటారో నేను ఆర్మీలో ఇది అని చెప్పేసి నా జేబులో ఉన్న డబ్బులు గుంజుకునేసరికి నేను మా ఫ్రెండ్స్ ని అరిచి అయినాక వాళ్ళు వచ్చేసరికి ఎమ్మటే బండి వేసుకొని పారిపోయినారు.
సార్. ఓకే
అక్కడ ఫ్రెండ్స్ వాళ్ళు మా ఫ్రెండ్స్ అక్కడ ఉండి నన్ను రావనగా నేను అందాజు పది గంటల వెళ్తాంటే అక్కడ బంకు శ్రీ దుర్గా వైన్స్ పక్క దాంట్లో ఈ రోడ్డు మీద బండి పెట్టి దాని మీద పెట్టుకుని తాగుతున్నాడు.
సార్.
నా వెళ్ళి వెహికల్ కొద్దిగా తగిలేసరికి ఆ నన్ను ఇట్లా బెదిరించేసి ఇష్టం వచ్చినట్టు కొట్టి నా వెహికల్ తగిలిస్తా డబ్బులు ఇవ్వక అనుకుంటూ నా జేబులో ఉన్న డబ్బులు ఇరవై నాలుగు వందలు గుంజుకొని ఇష్టం వచ్చినట్లు కొట్టిండు. కొట్టిన నేను అరణ్యంలోనే ఎంత మా అక్కడ మా స్నేహితులు అందరూ అక్కడికి వచ్చేసరికి బైక్ తీసుకొని పారిపోయిండు. నేను హాస్పిటల్కి వెళ్ళి చూసుకొని ఈ రోజు వచ్చి పిటిషన్ ఇస్తున్నాను. ఓకేనా?
ఆ, సరే ఓకే.
అది తాడుగడ్డలు ఒక్కసారి కొద్దిగా నెడతావు.
ఇది తిరుమలాయపాలెం ఎస్ఐ వాయిస్. ఇది మీకు క్లారిటీ ఉన్నదా, లేకుంటే మళ్ళీ ఒకసారి ఎవరన్నా తీసుకొని అందరికి పంపించండి.
మీడియా గ్రూప్ పెడతలేను.
చూడండి ఒకసారి, అంటే ఇట్లా చేయొచ్చునా? కాబట్టి మేము ఏమంటున్నామంటే ఇప్పుడు మీరు ఈ వెంకట్
ఎస్ఐ అనే ఒక్క నిమిషం అండి, తిరుమలాయపాలెం ఎస్ఐ అనే.
ద్వారా అధికారులందరూ కూడా తెలియజేస్తున్నాం, మీరు ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకొని కొంచెం ప్రజలకు ఉపయోగపడే పని, ప్రజల కోసం పనిచేయండి. లేని ఇప్పుడు మేము యాక్చువల్గా ఇప్పుడు ఇక్కడి నుంచి డైరెక్ట్గా సిపి గారి దగ్గరికి పోతున్నాం. మళ్ళీ ఒకసారి సిపి గారికి ఒక మెమోరాండం ఇస్తాము. ఇప్పటికి కూడా వాళ్ళు ఏం యాక్షన్ తీయకుండా తీసుకోకుండా మాత్రం ఖచ్చితంగా ఫోర్ ఫైవ్ డేస్లో మా యాక్షన్ ఏంటో మేము మేము మా కార్యాచరణ ప్రకటిస్తాం. ఖచ్చితంగా దేనికి వెనకకు పోయేది లేదు. ఖచ్చితంగా కార్యకర్తల కోసం ఎంత దూరమైనా వెళ్తాం. కార్యకర్తలకు అన్యాయం జరగకుండా ఖచ్చితంగా చూస్తాం. Thank you.